రాష్ట్ర విభజన జరిగి 11 సంవత్సరాలు అయిపోయినా కూడా ప్రధాన కార్యాలయాలన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి. దానికి గత వైఎస్ఆర్సీపీ అశ్రద్ధ కారణంగానే ఈ రోజుకి ప్రధాన కార్యాలయాలు ఇక్కడే ఉండిపోవాల్సినటువంటి దుస్థితి ఉందని చెప్పి కొంతమంది చెప్తున్నారు పెద్దలు. సో మీరేమంటారు, మీ వాదన ఏంటి? మ్యూట్ తీసి మాట్లాడండి బాజీ గారు.
అన్మ్యూట్ చేయండి సార్.
ఓకే. ముందుగా మీకు అట్లాగే Prime9 వీక్షకులకి, పెద్దలు ఆంజనేయ రెడ్డి గారికి, అట్లాగే సంపత్రావు గారికి కూడా గుడ్ ఈవినింగ్ అండి, నమస్కారం. ఇప్పుడు 11 సంవత్సరాలు అవుతుంది రాష్ట్రం విభజించబడి. మరి 11 సంవత్సరాల్లో ప్రభుత్వం మారటం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ బైఫర్కేషన్ సంబంధించిన ఏదైతే కేంద్రం నుంచి జరగాల్సిన ఏదైతే న్యాయబద్ధమైన విభజనలు కానివ్వండి, ఆఫీసుల్ని ఏర్పాటు చేయటం విషయంలో కానివ్వండి, అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయటం విషయంలో కానివ్వండి, ఖచ్చితంగా నిర్లక్ష్యం జరిగిందనటంలో ఎట్టి సందేహం లేదు. అయితే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క నిర్లక్ష్యం కారణంగానే ఇవన్నీ ఆగిపోయినాయి అంటానికి నేను ఒప్పుకోను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అప్పుడు బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. గత 11 ఏళ్ల నుంచి కూడా కేంద్రంలో పరిపాలనలో ఉన్నది మరి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ గారి సర్కారు. మరి కేంద్రంలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్కి బాధ్యత లేదా? ఎందుకంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపాదనలు పంపితేనో అడిగితేనో కాదు కదా. కేంద్రం విభజన చట్టం ఏదైతే ఉందో, విభజన చట్టంలో ఉన్న హామీలు, అట్లాగే అలొకేషన్స్, ప్రాపర్టీస్ డివిజన్స్ కానివ్వండి, ఎంప్లాయ్మెంట్స్ డివిజన్ కానివ్వండి, అట్లాగే రావాల్సిన ఆస్తుల విషయం కానివ్వండి, కేంద్రం పరిధిలో ఒక రాష్ట్రం విభజించబడిన తర్వాత కేంద్రానికి సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రానికి కూడా ఇవ్వాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ ఉంది కదా అంటాను నేను. ఈ విషయంలో మరి మోడీ సర్కారు ఖచ్చితంగా విఫలమైంది, బాధ్యత తీసుకోలేదు. మరి కేవలం మనం వెళ్ళిపోయిన సర్కారు నిందించడం మాత్రమే కాదు, అలాగే ఈ సంవత్సరం కాలం గడిచింది. ఈ సంవత్సర కాలం ఏది ఎన్డీఏ ప్రభుత్వం సంయుక్తంగా బీజేపీ, Janasena, తెలుగుదేశం యొక్క ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం దాటిపోయింది.
కూటమి
ఈ సంవత్సర కాలంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ అనేక ఉన్నాయి, చాలా ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఈ రాష్ట్రానికి కావాల్సినవి, అవసరమైనవి కూడా. వాటిని ఇక్కడ ఏర్పాటు చేసే విషయంలో ఎటువంటి ప్రతిపాదన కూడా ఎందుకు జరగలేదు అనేది నా ప్రశ్న. ఎందుకు జరగలేదు? ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేటివ్ ఎందుకు తీసుకోలేదు? అట్లాగే మరి గతం ఏదో అయిపోయింది, జరిగిపోయింది, బైఫర్కేషన్ అయిపోయింది, ఆయన ఏదో పరిపాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అందుకని పక్కన కూర్చోబెట్టారు, రాష్ట్రం గురించి ఏం పట్టించుకోవట్లేదు, నిర్విధాంశం అది. కానీ ఈ 11 ఏళ్ల కాలంలో జరగాల్సిన ఈ సంవత్సర కాలంలో జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఉదాహరణ నేను చాలా చెప్తానండి. డిఫెన్స్ సంబంధించిన ఆఫీసులు చాలా ఆఫీసులు ఉన్నాయి మన రాష్ట్రంలో, ఎందుకు రాలేదు? అన్ని హైదరాబాద్లోనే ఉన్నాయి. అఫ్ కోర్స్ ఎంప్లాయీస్ హైదరాబాద్ లో ఉండటానికి ఇష్టపడతారు. అది ఒక కాస్మోపాలిటన్ సిటీ, హైదరాబాద్ లో జీవితం బాగుంటుంది కాబట్టి ఎంప్లాయీస్ అందరూ ఇష్టపడతారు, అనుమానం లేదు. ఇక్కడ అంతగా డెవలప్మెంట్ లేదు, ఉండటానికి కావలసిన ఫెసిలిటీస్ కానివ్వండి అమరావతి నగరంలో ఇంకా ఏర్పడలేదు. అది దానికి ఎంప్లాయీస్ ఇష్టపడరు సహజంగానే ఎవరు కూడా ఇక్కడికి వచ్చి ఉండటానికి. హైదరాబాద్లో ఉండొచ్చి ఇక్కడ విజయవాడలోనో గుంటూరులోనో అమరావతిలోనో ఉండమంటే ఉండరు, సహజం. కానీ నేనేం చెప్తానంటే అందుకు కావాల్సిన అట్మాస్ఫియర్ క్రియేట్ అవ్వాల్సిన బాధ్యత ఉంది కదా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరిది కూడా ఉమ్మడి బాధ్యత. ఈ 12-14 నెలల కాలంలో ఆ బాధ్యతని సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి కూడా అంత బాగా బాధ్యత తీసుకోలేదని అంటాను నేను. ఇప్పుడు పోయిన సంవత్సరం జూన్ 2వ తారీఖుతో 24 జూన్ 2వ తారీఖుతో అయిపోయింది. హైదరాబాద్కి మనకి రుణం తీరిపోయింది. తీరిపోయిన తర్వాత స్టిల్ అక్కడ ఇంకా కొన్ని ఆఫీసెస్ ఉన్నాయి. జిఐడి డిపార్ట్మెంట్ సంబంధించినవి కానివ్వండి, డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇలా చాలా లిస్ట్ ఉంది నా దగ్గర. మీరు టైం ఇస్తే చెప్తాను.
రైట్, ఖచ్చితంగా మాట్లాడదాం. అంటే మీరు ఇందాక డిఫెన్స్ గురించి మాట్లాడారు, కొన్ని నెలల క్రితం అమిత్ షా గారు వచ్చారు డిఫెన్స్కి సంబంధించి.
డిఫెన్స్ ఆఫీసులు కాదు, ఒక్క నిమిషం అండి.
అక్కడ
రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన దాదాపు 8-9 డిపార్ట్మెంట్స్ అక్కడే ఉన్నాయి హైదరాబాద్లోనే. స్టిల్ కొంతమంది మాత్రమే ఇక్కడికి వచ్చారు. చాలా అడ్మినిస్ట్రేషన్ సెటప్ అంతా కూడా హైదరాబాద్ లోనే ఇవాళకి సాగుతుంది. మొన్న కూడా మనం రాసాం, చంద్రబాబు నాయుడు గారు కృష్ణా రివర్ పోర్ట్ ఆఫీస్ ఇక్కడ పెట్టండి.
అడ్డంకులు ఏమంటారు? అంటే హైదరాబాద్లోనే ఉండడానికి గల కారణాల్లో ఎందుకు అమరావతికి తరలిపోవడానికి ఉన్న అడ్డంకులు ఏంటి?
ఒక్క నిమిషం అండి, let me complete.
కేవలం వాతావరణ పరిస్థితులేనా, ఇంకేమైనా ఉన్నాయా?
కాదండి, ఎవరైనా కానీ ఒక డిపార్ట్మెంట్, ఇప్పుడు రెండు విషయాలండి. ఒకటి ఎంప్లాయీస్ ఉత్సాహం చూపించాలి, ఇంట్రెస్ట్ చూపించాలి. వాళ్ళకు ఎగనెస్ట్ గా ఏ ప్రభుత్వం కూడా బలవంతాలను లాక్కు రావడం కష్టం. అలాగే ప్రభుత్వాలు కూడా వాళ్ళు ఇక్కడ సౌకర్యవంతంగా ఉండే వాతావరణాన్ని ప్రభుత్వాలు క్రియేట్ చేయాలి. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇక్కడ ఈ విషయంలోనే ఫెయిల్ అయిన ప్రభుత్వాలు రకరకాల కారణాలు ఉంటాయి, నేను నిందించట్లేదు గవర్నమెంట్స్ని, కానీ ఇక్కడ జరుగుతున్న పరిస్థితి గురించి నేను చెప్తున్నాను. అలాగే ఇంకొక విషయం, సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన హైదరాబాద్ లో ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. Indian Institute of Chemical Technology కానివ్వండి, అట్లాగే ANURIG advanced numerical research analysis group కానివ్వండి, ఇలా చాలా ఉన్నాయి, లిస్ట్ ఉందండి. ఇవన్నీ మన అమరావతిలో ఉండాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకు కేంద్ర ప్రభుత్వం వాటిలో కొన్నింటినైనా కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయలేకపోతుంది? ఇక్కడ చాలా రిసోర్సెస్ ఉన్నాయి, మైనింగ్ లో కానివ్వండి, ఇందాక ఆంజనేయ రెడ్డి గారు చెప్పినట్టు మ్యారిటైమ్ బోర్డు విషయంలో కానివ్వండి, ఇక్కడ లాంగ్ మెరైన్ తీరం ఉంది మనకి, ఇక్కడ రీసెర్చ్ అవసరం. అట్లాగే సముద్రపు ఉత్పత్తుల ఎగుమతి సంస్థ ఎక్కడ కొచ్చిన్లో ఉందండి. ఇక్కడ ఆక్వాకల్చర్ కానివ్వండి, ఫిషరీస్ ఉత్పత్తులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కోకో ఇక్కడ చాలా ఉంది ఉత్పత్తి. కొన్ని నుంచి కొన్ని వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉండాల్సిన ఎగుమతి సంస్థ కనీసం బ్రాంచ్ ఆఫీసర్ ఎందుకు పెట్టలేకపోయారు?
అట్లాగే సీ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి గవర్నమెంట్కి సంబంధించిన సెక్టార్లో, అవి పెట్టలేదు. ఇవన్నీ నిర్లక్ష్యం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాను నేను. సాధారణంగా పెద్ద పెద్ద రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ని ఇంకా ఏర్పాటు చేయడంలో టైం పట్టొచ్చు కాక, కానీ మినిమం ఏదైతే ఉందో అట్లాగే మనకు సంబంధించిన స్పైసెస్ బోర్డు ఉంది కొచ్చిన్లో. ఇక్కడ స్పైసెస్ ఎంతో ఉత్పత్తి అవుతుంది. ఉదాహరణకు మిరపకాయ, మేము మొన్న వరకు గొడవ జరిగింది మిర్చికి రేటు రావట్లేదని చెప్పేసి. ఇక్కడ మిర్చి కూడా స్పైసెస్ లోనే ఒక భాగంగానే కేంద్రం గుర్తించి ఆ బోర్డు తీసుకెళ్లి కొచ్చిన్లో పెట్టింది. కొచ్చిన్లో ఏం పండుతుందండి? యాలకులు, లవంగాలు, ఒక్కలు అవి పండుతాయి. ఇక్కడ మనకి ఇక్కడ ఎట్లా అయితే పసుపు బోర్డు పెట్టారో అట్లాగే ఇక్కడ స్పైసెస్ బోర్డు సంబంధించిన ఒక కార్యాలయం ఉన్నా కనీసం బ్రాంచ్ అన్నా ఉండాలా వద్దా? అగ్రి బేస్డ్ స్టేట్ మంది, వ్యవసాయ ఉత్పత్తులు ఎక్కువ ఉన్న రాష్ట్రం కాబట్టి సముద్ర ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వ రీసెర్చ్ సెంటర్స్, ఐసీఆర్ ఆఫీస్ కానివ్వండి, హైదరాబాద్ లో ఉంది ఐసీఆర్ది, ఇక్కడ అవసరం. ఇది ఇక్కడ వ్యవసాయం వరి కానివ్వండి, ఇంకా ఇతరత్ర పంటలు కానివ్వండి, హార్టికల్చర్ కానివ్వండి, ఇక్కడ బాగా ఉన్న అవసరం. ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న ఐసీఆర్ ఆఫీసు ఎందుకు షిఫ్ట్ చేయరు? షిఫ్ట్ చేయక్కర్లేదు, అక్కడ అది ఉంచి ఇక్కడ ఇంకోటి ఎందుకు ఏర్పాటు చేయరు? ఇది చాలా అవసరం కాదా? ఎట్లా డెవలప్ అవుతుంది రాష్ట్రం?
రైట్. కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి చంద్రబాబు అడగాలంటారు.
పరిశోధనా సంస్థలు, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సంస్థలు లేకుండా రాష్ట్రాన్ని ఏ రకంగా మీరు సెల్ఫ్ సఫిషియెంట్ గా తీర్చిదిద్దుతారో నాకు సమాధానం చెప్పండి.
రైట్. సంపత్ గారు ఒక్క నిమిషం. రైట్.
సార్.
బాజీ గారు, సంపత్ గారు చెప్పండి. చెప్పండి.